V S three sixty nine T V news. Janasena జిల్లా కోఆర్డినేటర్ సాయంత్రం నాలుగు గంటలకు గ్రామ పంచాయతీలకు లక్ష రూపాయల చొప్పున నేరుగా విరాళం అందించే కార్యక్రమం. నంద్యాల జిల్లా పాములపాడు మండల ప్రజా పరిషత్ కార్యాలయం. ఉమ్మడి కర్నూలు జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండలం భానుముక్కల, వేంపెంట గ్రామాలకు గ్రామానికి లక్ష రూపాయల చొప్పున చెక్కుల పంపిణీ కార్యక్రమానికి జనసేన ప్రజాప్రతినిధులను, ప్రభుత్వ అధికారులను మరియు నియోజకవర్గ నాయకులను, కార్యకర్తలను ఆహ్వానించిన ఉమ్మడి కర్నూలు జిల్లా జనసేన పార్టీ కోఆర్డినేటర్ శ్రీ చింతా సురేష్ బాబు, పాములపాడు మండల జనసేన పార్టీ కోఆర్డినేటర్ రాము తదితర జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే సారు జయసూర్య సార్ గారు, ఎంపీడీఓ.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో కురుస్తున్న విస్తారంగా కురుస్తున్న వర్షాలకు, అలాగే కృష్ణా జిల్లాలో వరద ముంపుల్ని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని పూర్తిగా దెబ్బతిన్న గ్రామీణ వ్యవస్థను చూసి చలించి ఆయన తన సొంత డబ్బును ఆరు కోట్ల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. దానిలో కోటి రూపాయలు తెలంగాణ ప్రభుత్వానికి, కోటి రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కు, అలాగే నాలుగు వందల గ్రామాలకు ఒక్కొక్క గ్రామానికి లక్ష రూపాయలు చొప్పున సర్పంచులకు ఈ నిధులను ఇవ్వడానికి ఆయన పూనుకున్నారు. ఈరోజు చూస్తున్నాం రాష్ట్రం మొత్తము వర్షాలతో అతాకుతలమవుతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా సర్పంచ్ గారి చేతికి ఈ లక్ష రూపాయలు ఇచ్చి గ్రామాల్లో ఏదైతే అత్యవసరమైన పరిస్థితులు, మౌలిక వసతులు కానీ, లేకుంటే శానిటేషన్ కానీ, ఏ దాని గురించైనా కానీ అత్యవసరమైన పరిస్థితులకు దీనిని వినియోగించుకోవాలని ఆయన కష్టార్జితంలోంచి లక్ష రూపాయలు ప్రతి గ్రామానికి ఇస్తున్నారు. దీన్ని అందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు చూస్తున్నాం రాజకీయ వ్యవస్థలో వందల కోట్లు, వేల కోట్లు దోచుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా సొంత డబ్బు రూపాయి కూడా ప్రకటించకుండా కేవలం విమర్శలకే ఈరోజు వాళ్ళందరూ విమర్శలు మాత్రం చేసుకుంటూ ప్రభుత్వం మీద తప్పుడు విమర్శలు చేస్తూ ప్రజల్లోకి తీసుకెళ్తున్న విషయం మనం అందరం చూస్తున్నాం. ఈ ఆపత్కాల పరిస్థితుల్లో అందరం కలిసికట్టుగా అందరినీ ఆదుకునే దిశగా పనిచేయాల్సింది తప్ప రాజకీయాలకు తావులేదని మరొకసారి జనసేన పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. దీనిలో భాగంగా ఈరోజు జనసేన నాయకులైతే మీ కార్యకర్తలేమి రాష్ట్ర స్థాయిలో కూడా ఈ విపత్తుకు తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాకు మార్గం చూపించారో ఆ మార్గంలో ఈరోజు మీ అందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నా, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే తన కష్టార్జితం నుంచి డబ్బు ఇస్తున్నారో దాన్ని ప్రతి రూపాయి కూడా ఉపయోగపడే విధంగా దాన్ని ఖచ్చితంగా మీరు ఉపయోగించుకుంటారని సర్పంచులకు అందరూ కూడా జనసేన పార్టీ తరఫున మేము అందరికీ వాళ్ళకు ఒకటే మాట తెలియజేసుకుంటున్నాం. రేపు ఇక్కడ కర్నూలు జిల్లాలో దెబ్బతిన్న రెండు గ్రామాలు, ముఖ్యంగా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండలంలో బానుముక్కల మరియు వేంపెంట గ్రామాలను కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ గ్రామాలకు సంబంధించి రెండు చెక్కులను రేపు సాయంకాలం నాలుగు గంటలకు ఇక్కడ ఎండిఓ కార్యాలయంలో సర్పంచులకు అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా అందరినీ మా ఎవరైతే మూడు పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏదైతే ఉమ్మడిగా ఇస్తున్నామో అందరి నాయకులను కూడా ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరి సమక్షంలో రేపు సర్పంచులకు ఇక్కడ ఈ చెక్కులను అందజేసే కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ నమస్కారం. మాట్లాడతాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క పాములపాడు మండలానికి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఉమ్మడి కర్నూలు జిల్లా అధ్యక్షులు శ్రీ చింతా సురేష్ బాబన్న గారికి, అలాగే మండల నాయకుడు జనసేన రాము గారికి, అన్న రామిరెడ్డి అన్న గారికి, అందరికీ జనసేన నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మనం గమనించాలి, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం ఎలాంటిదో ఈరోజు గ్రామాల్లో మనం చూస్తూ ఉన్నాం. గతంలో కూడా స్వాతంత్ర దినోత్సవం నాడు ఆయన ప్రకటించినటువంటి బడ్జెట్ ఏ విధంగా ఉందో మనం ఒకసారి ఆలోచించాలా. గతంలో వంద రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేటువంటి పంచాయతీలకు కూడా ఆయన పదివేలు, ఇరవై ఐదు వేల బడ్జెట్ ఇచ్చి వాళ్ళ యొక్క సంతోషాన్ని చూసినటువంటి వ్యక్తి. గ్రామాల్లో అదే కాదు, ఎన్నో విధాలుగా గ్రామాలను డెవలప్ చేయాలని చెప్పి ఆయన ఆలోచన విధానం ఉంది. అందులో భాగంగానే ఈరోజు దాదాపు ఆయన యొక్క సొంత డబ్బు నాలుగు కోట్లు దాదాపు నాలుగు వందల పంచాయతీలకు ఆయన సొంత డబ్బుని ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే రెండు కోట్లు, ఒక కోటి తెలంగాణకు, ఒక కోటి ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. సొంతంగా గ్రామాల్లో అత్యవసర పరిస్థితులు ఉంటాయి ఈ యొక్క వానాకాలంలో. అలాంటి అత్యవసర పరిస్థితుల కొరకు మీరు ఖర్చు పెట్టండి అయ్యా అని చెప్పి గ్రామ సర్పంచ్లకు ఆయన సొంత డబ్బుని ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాంటి నాయకులను మనం బుక్కుల్లో చదివింటాం, హిస్టరీలో, బిఏలో మంచి నాయకుల గురించి. అలాంటి నాయకుడు ఈ రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకుడిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిజంగా ఆయన మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షుడైనందుకు మేము చాలా గర్విస్తున్నాం. అలాంటి నాయకుల వెనుక పనిచేయడానికి మా జీవితాంతం ఏమి మాత్రం వెనకడుగు వేయమని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మా యొక్క ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పా పాములపాడు మండలంలో వేంపెంట మరియు భానుముక్కులకు ఒక్కొక్క లక్ష చొప్పున శాంక్షన్ అవ్వడం జరిగింది. అందుకు ఈ యొక్క లక్ష లక్ష ఇస్తున్నందుకు పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క మండలం తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు thank you very much.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ప్రజలు తీవ్ర నిరాశ్రయులకు గురయ్యారు, సర్వస్వం కోల్పోయారు. అక్కడ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో సమస్య ఎక్కడుంటే, కష్టం ఎక్కడుంటే, నష్టం ఎక్కడ ఉంటే ప్రజలు పూర్తిగా వర్ష అధిక వర్షపాతం వల్ల తీవ్రంగా నష్టపోయారు. వారి పరిస్థితులను గుర్తించి సేవ మానవతా దృక్పథంతో సేవా రాజకీయాలు చేస్తూ, విలువలతో కూడిన రాజకీయాలు చేస్తూ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాంతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈరోజు గ్రామ పంచాయతీలకు నాలుగు వందల గ్రామ పంచాయతీలకు రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీకి ఓ లక్ష రూపాయలు చొప్పున తన సొంత కష్టార్జితం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయడం మనమంతా హర్షించదగ్గ విషయం. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలకు అండగా, భరోసాగా, పెద్దన్నగా, ఒక కొడుకుగా, తండ్రిగా ఇలాంటి నిజాయితీ గల నాయకుడిని.